thalliki vandanam పథకం మీద కూటమి ప్రభుత్వం కొత్త అప్డేట్ ఇచ్చిందండి. thalliki vandanam కింద ప్రతి చదువుకునే బిడ్డతో పాటు తల్లి అకౌంట్లకి పదహైదు వేల రూపాయలు జమ ఎప్పుడనే విషయం డేట్తో సహా మంత్రి గారు ఫిక్స్ చేశారు. ఇప్పుడు మనం ఆ విషయాలు తెలుసుకుందాం. thalliki vandanam పథకం కింద పదహైదు వేల రూపాయలు ఖాతాల్లో జమ ఎప్పుడనే విషయమై సీఎం చంద్రబాబు నాయుడు కీలక అప్డేట్ ఇచ్చారండి. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరిన్ని హామీలను ఈ ఏడాది అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. తాజాగా సూపర్ సిక్స్లోని మరో కీలక హామీను మే నుంచి అమలు చేయబోతున్నట్లుగా మంత్రి డోలా వీరాంజనేయులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో తూచా తప్పగా పాటిస్తామని చెప్పి చెబుతూ వచ్చారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూటమి నాయకత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను దశల వారీగా అమలు చేయడం ప్రారంభించింది. తాజాగా ఆ పథకాలలో కీలకమైన thalliki vandanam అనే పథకాన్ని మే నెల నుండి ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి వీరాంజనేయ స్వామి నేరుగా వెల్లడించారండి. ఈ పథకంలో ప్రతి ఇంట్లో ఉన్న విద్యార్థుల సంఖ్యకు సంబంధం లేకుండా ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే తల్లుల బ్యాంకు ఖాతాలో ఏటా ఒక పిల్లాడికి పదహైదు వేల రూపాయలు నేరుగా జమ చేయబడుతుందని చెప్పారు. ఇది విద్యార్థుల చదువు కోసం తల్లులకు ఆర్థికంగా కొంత ఉపశమనం కలిగించడమే లక్ష్యంగా చేస్తున్న పథకం అని చెప్పారు. గత ప్రభుత్వంలో అమలైన అమ్మఒడి పథకం కింద ఒక్కో ఇంట్లో ఒక్కొక్క విద్యార్థికి మాత్రమే పదమూడు వేల రూపాయలు అందించబడేది. అయితే thalliki vandanam పథకం ద్వారా ఇది మరింత విస్తృతం అవడంతో పాటు అందించే మొత్తాన్ని కూడా పదమూడు వేల నుంచి పదహైదు వేలకు పెంచారు. కూటమి నాయకులు తమ హామీలను నిలబెట్టుకుంటామంటూ చెప్తున్నారండి. నెల్లూరు జిల్లాలో జరిగిన కార్యక్రమంలో మంత్రి వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ రాష్ట్రం భారీగా అప్పుల్లో ఉన్నప్పటికీ ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం బాధ్యతగా పనిచేస్తుందని చెప్తున్నారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి నుండి సూపర్ సిక్స్ పథకాల అమలులో ఒడివడిగా అడుగులు వేస్తున్నామంటూ చెప్పారు. రాష్ట్రంలో ఉన్న ప్రజల అవసరాలు ముందుగానే తెలుసుకున్నాం అని మంత్రి పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం విధించిన విధ విధానాల వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతినిందని చెప్పారు. చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని మునుపటి స్థాయికి తీసుకొస్తారనే నమ్మకం మాకుందని చెప్పారండి. పథకం అమలుపై ఎలా జరుగుతూ ఉంది అనే విషయానికి వచ్చి ఈ పథకం కింద విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాలను ఆధార్తో అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. విద్యార్థులు ప్రభుత్వం గుర్తించిన పాఠశాలలో చదువుతున్నట్లుగా ధృవీకరణ ఉంటేనే ఈ సౌకర్యం, ఈ పథకం అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. ఆన్లైన్ ప్రతిపాదికన పథకం డేటా సేకరణ జరుగుతుందని అధికారులు అయితే తెలియజేశారు. పథకం ప్రారంభించడానికి అవసరమైన ప్రక్రియలన్నీ వేగంగా పూర్తి చేయాలని సంబంధిత శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లు మంత్రి చెప్పారండి. ఏది ఏమైనా thalliki vandanam పథకం అమలుకు వేగంగా అడుగులు వేస్తూ ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.